ఓం నమో వెంకటేశాయ. కలౌ వెంకటనాయక అని భూలోక వైకుంఠము తిరుపతి. vaikunta Ekadashi, ముక్కోటి ఏకాదశి, mokshada Ekadashi. ఈ గొప్ప ఏకాదశి రోజు భక్తులందరూ కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకొని వైకుంఠ ప్రాప్తి పొందుతారు అని మనందరము కూడా వైకుంఠ ద్వార దర్శనం కోసం తహతహలాడుతున్నాం. ఎవరికైనా ఈ జనన మరణ చక్రం నుండి తప్పించుకొని ఈ భూలోకంలో కష్టాలు సుఖాలు కలగలిపిన జీవితం కంటే, స్వర్గం కంటే ఎంతో మిక్కిలి ఎన్నో రెట్లు గొప్పదైనటువంటి వైకుంఠంలో మోక్షం పొంది ఉండటం అంటే ఇష్టమే కదా. మరి వైకుంఠం ఎలా ఉంటుంది తెలుసుకొనబోయే ముందు మీరు వీడియోకు ఒక చిన్న లైక్ చేయండి, మీ సపోర్ట్నివ్వండి. శ్రీవైకుంఠ మహానగరము నిత్య విభూతి, పరమపదము, పరమధామము, పరమ వ్యోమ అనే పేర్లతో కీర్తించబడుతుంది. వైకుంఠం అనగా ఎటువంటి దివ్యశక్తులకు కూడా లొంగనిది. తన గొప్పతనాన్ని ప్రాభవాన్ని తగ్గించగల తప్పించగల ఏ శక్తి దాని ముందర లేవు. ఈ పరమపదం శక్తి అన్ని లోకాల్లో, విభూతులలో, వైభవాలలో తన ప్రత్యేకతను చాటుకుంటుంది. ఎటువంటి వారైనా కూడా చివరికి కోరుకునేది పరమపదాన్నే. అంతకు మించిన ఉత్తమ స్థానము మరొకటి లేదు. పరమాత్మ తన పరిపూర్ణమైన పరివారంతో అక్కడికి వచ్చి ఉంటాడు. వైకుంఠ నగరంలో గొప్పవైన అనంతమైన లెక్కలేని మణిస్తంభములతో నిర్మించబడిన మహామణిమండపమున మధ్యలో అన్నిటికంటే కింద కూర్మనాథుడు ఉంటాడు. అతన్ని ఆధారం చేసుకొని మహాదిగ్గజములు ఈ బ్రహ్మాండాన్ని అంతా కూడా మోస్తూ ఉంటాయి. ఆ దిగ్గజముల మీద అద్భుతమైనటువంటి లెక్కలేనటువంటి అందమైన రేకులు కలిగిన మహాపద్మం ఉంటుంది. ఆ మహాపద్మం మీద అనంత రత్న ఖచిత మణిమాణిక్య సహితమైనటువంటి అనంతమైన పాదములు గల మహాసింహాసనం ఉంటుంది. ఆ సింహాసనం మీద 1000 పడగలతో ఆదిశేషుడు విరాజిల్లుతూ ఉంటాడు. అతని పైన పరమాత్మ శయనించి ఉంటాడు. స్వామి సన్నిధిలో మన తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి స్థితి అయి ఉంటుంది. వైకుంఠానికి వెళ్ళిన వారందరూ పరమాత్మ సేవ చేయగల గొప్ప అదృష్టాన్ని పొందలేరు. కొందరు మహాకూర్మాన్ని చూస్తారు. అంటే వారి పుణ్యఫలం అంతవరకు మాత్రమే వారిని అనుమతించింది. మరికొందరు అష్టదిగ్గజాలను చూస్తారు. ఆ పైన మరికొందరు మహాపద్మాన్ని, మరికొందరు పరమాత్మ సింహాసనాన్ని చూస్తారు. ఆ పైన చేరుకున్నవారు పరమాత్మను సేవించినా కూడా వారిలో నూటిలో ఒకరు లేదా ఇద్దరు మాత్రమే పరమాత్మ కైంకర్యాన్ని నోచుకుంటారు. వైకుంఠాన్ని చేరిన ప్రతివారు పరమాత్మను దర్శించలేరు. దర్శించిన ప్రతివారు ఆయన కైంకర్యాన్ని చేయలేరు. పరమాత్మను సేవించడానికి కావలసిన అనన్యమైన భక్తితో కూడుకున్న జ్ఞానము కలవారు భగవంతుడిని దర్శించుకోగలరు, సేవించుకోగలరు. ఈ భక్తితో కూడుకున్న జ్ఞానమే ఉత్తర ద్వారం. ద్వారము అనగా మనము ఒక లక్ష్యాన్ని చేరడానికి ఒక సాధనము. మన లక్ష్యము భగవంతుడు ఉన్న లోకానికి వెళ్ళడమా, చూడడమా, భగవంతుడిని స్తుతించడమా, భగవంతునికి సేవలు చేయడమా? భగవంతుడు ఉన్న లోకానికి వెళ్ళడం దక్షిణ ద్వారం, భగవంతుడిని చూడడానికి తూర్పు ద్వారం, భగవంతుడిని పొగడడానికి స్తుతించడానికి పశ్చిమ ద్వారం, భగవంతుడిని సేవించడం అనగా కైంకర్యం చేయడం ఉత్తర ద్వారం. ఈ విషయాన్ని బ్రహ్మ పురాణము, పద్మ పురాణము, బ్రహ్మ వైవర్త పురాణాలలో చాలా వివరంగా అందించారు. వైకుంఠం చేరుకోగలగాలి అని చాలామంది కలలు కంటూ ఉంటారు. వారి లక్ష్యము వైకుంఠాన్ని చేరడం మాత్రమే. మరికొందరు వైకుంఠం వెళ్ళాలి, పరమాత్మను సేవించాలి అని కోరుకుంటారు. వీరి లక్ష్యము పరమాత్మ దర్శనం. వైకుంఠంలో స్వామి ముందర నిలబడి ఆయనను స్తుతించాలి అని మరికొందరు కోరతారు. వారి లక్ష్యము పరమాత్మ స్తుతి మాత్రమే. ఇలాంటి వారు అన్ని కైంకర్యాలు పరమాత్మకే చేయాలి అని కోరుకునేవారు వేల కోట్లలో ఒక్కరు మాత్రమే ఉంటారు. అటువంటి వారి గురించే ఆండాళమ్మ తిరుప్పావైలో పలికింది. అనగా నీకే మేము అంతరంగ కైంకర్యములు చేయాలి అని. అలాగే ఇంతకంటే మాకు వేరే కోరికలు వద్దు అని ఆండాళమ్మ కోరింది. ఆండాళమ్మ వైకుంఠాన్ని కోరలేదు, స్వామి దర్శనాన్ని కోరలేదు, స్వామి స్తుతిని కోరలేదు, స్వామి కైంకర్యాన్ని కోరింది. నీవేమి వద్దయ్యా, నీ కైంకర్యం చాలు అనగలగాలి. అందుకే పరమాత్మ వైకుంఠం ఇస్తానంటే హనుమంతుడు తనకు వైకుంఠం వద్దు, నీ సేవ కావాలి అని కోరుకున్నాడు. కాబట్టి స్వామికి అంతరంగ కైంకర్యం అన్ని వేళలా చేయాలి అన్న కోరికలో స్వామి లోకము, స్వామి దర్శనము, స్వామి స్తుతి, స్వామి కైంకర్యం అన్నీ ఇమిడి ఉన్నాయి. వైకుంఠం చేరడం, స్వామి దర్శనం, స్వామి స్తుతి ఏ ఒక్కసారికి ఇచ్చినా సరిపోతుంది. కానీ అంతరంగ కైంకర్యం అన్ని వేళలా ఉండేది. స్వామి నిద్రపోతుంటే పాద సంవాహనం చేయడం, స్వామికి చలివేస్తే దుప్పటి కప్పడం, స్వామి కూర్చుంటానంటే సింహాసనం ఏర్పాటు చేయడం అనుకుంటే అది పొరపాటు. స్వామికి చలివేస్తే దుప్పటి కప్పడం కాక తానే దుప్పటై ఆయనను అతుక్కొని ఉండటం సేవ. దుప్పటి కప్పిన వారు కప్పి వెళ్ళిపోతారు, కానీ కప్పుకున్న దుప్పటి ఎప్పుడూ ఒంటి మీదనే ఉంటుంది. చందనం పూసిన వారు వెళ్ళిపోతారు, కానీ చందనం ఒంటికే ఉంటుంది. కాబట్టి స్వామి నీకు అవసరమైన ప్రతి కైంకర్యం నేనే కావాలి అని కోరుకోవాలి. ఆదిశేషుడు చూడండి, పడుకుంటానంటే పరుపు అయ్యాడు, ఉంటానంటే ఇల్లు అయ్యాడు, కూర్చుంటానంటే తానే సింహాసనం అయ్యాడు, నడుస్తానంటే తాను పాదుక అయ్యాడు, తలగడ కావాలంటే తాను తలగడ అయ్యాడు, కట్టుకుంటానంటే తానే వస్త్రం అయ్యాడు, చలికి దుప్పటి అయ్యాడు, ఎండకి గొడుగు అయ్యాడు. అందుకే అతడిని ఆదిశేషుడు అంటారు. అంటే మొదటి సేవకుడు. చలివేస్తే దుప్పటి ఇచ్చినవాడు సేవకుడు కాదు, తానే దుప్పటి కావాలి. ఇది vaikunta Ekadashi నాడు ఉత్తర ద్వార దర్శనం పరమార్థం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.